ఇప్పుడు రోజు వాకింగ్ చేసేటప్పుడు ఏ పార్ట్లు బరువు ఎక్కువ మోస్తాయి? కాళ్ళు, లేకపోతే కొద్ది వరకు తుంటి భాగం వరకు బరువు మోస్తాయి. కాబట్టి ఆ ప్లేస్కి ఎక్కువ ఇది పడుతుంది, మిగతా ప్లేస్కి అంత పెద్దగా పడదనమాట. అందుకని బరువులు ఎత్తే ఎక్సర్సైజులు, బ్యాలెన్స్కి సంబంధించిన ఎక్సర్సైజులు ఇవన్నీ కూడా చేస్తూ మందులు వాడుతూ సప్లిమెంట్లు తీసుకోవడం అనేది అన్నీ చేసినప్పుడు మాత్రమే ట్రీట్మెంట్ అనేది కుదురుతుంది. అండ్ ఇంతకుముందు చెప్పుకున్నట్టే మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నొప్పి లేదు, ఏమీ లేదు, మాకు ఇబ్బంది ఏమి ఉండొచ్చు అని అనుకోవచ్చు.
నొప్పి లేదు.
కానీ osteoporosis అనేది ప్రమాదకరమైన వ్యాధి అవ్వడానికి కారణమే దానికి ఎటువంటి లక్షణాలు లేకపోవటం. లక్షణాలు లేకపోవటం వల్లే డైరెక్ట్గా మనం డెబిలిటేటింగ్ డిసీజ్ అంటారు. అంటే మన పనులు మనం చేసుకోలేని సిచ్యువేషన్లో పడ్డ తర్వాత అరెరే osteoporosis ఉంది, మనం ఇంతకుముందు గమనించుకోలేదు ఏంది అనే పరిస్థితి రావచ్చండి. అసలు ప్రాబ్లం ఏంది అంటే, సరే పడితే పడ్డారు, ఇరిగితే ఇరిగింది, దాన్ని అతికిచ్చే కార్యక్రమం కూడా సరిగ్గా సవ్యంగా జరగదు. మనం ఏమైనా స్క్రూలు వేసినా సరే అవి లూజ్ అయిపోవటం, దాని నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేయటం, రిపీటెడ్గా ఆపరేషన్లు చేయాల్సిన అవసరం రావటం. పైగా ఏంటంటే యాక్టివ్గా ఆపరేషన్ చేస్తున్నప్పుడు మన ట్రీట్మెంట్ కూడా osteoporosis కి ఇవ్వడానికి కుదరదు కొన్నిసార్లు. అందుకని చెప్పేసి ఏం చేస్తామంటే ముందు ముందస్తుగానే రెగ్యులర్గా ఎట్లాగైతే ఈ షుగర్కి వాటికి ఒక వయసు వచ్చిన తర్వాత చేసుకుంటారో అదేవిధంగా ఈ ఎముకలకు సంబంధించిన ట్రీట్మెంట్, I mean DEXA స్కాన్లు ఇవి కూడా చేసి వాళ్ళ osteoporosis ఉందో లేదో తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం అండి.